రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో.
రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో.
రామ రామ నంది ఉయ్యాలో, రాగమెత్తరాదు ఉయ్యాలో.
రామ రామ నంది ఉయ్యాలో, రాగమెత్తరాదు ఉయ్యాలో.
అయ్యయ్య ఓ దేవ ఉయ్యాలో, హరియ బ్రహ్మదేవ ఉయ్యాలో.
అయ్యయ్య ఓ దేవ ఉయ్యాలో, హరియ బ్రహ్మదేవ ఉయ్యాలో.
హరి అన్న వారికి ఉయ్యాలో, ఆపదల్లు తొలుగు ఉయ్యాలో.
హరి అన్న వారికి ఉయ్యాలో, ఆపదల్లు తొలుగు ఉయ్యాలో.
నెత్తి మీద సూర్యుడ ఉయ్యాలో, నెలవన్నె కాడ ఉయ్యాలో.
నెత్తి మీద సూర్యుడ ఉయ్యాలో, నెలవన్నె కాడ ఉయ్యాలో.
బాపట్ల చంద్రుడ ఉయ్యాలో, బాలకుమారుడ ఉయ్యాలో.
బాపట్ల చంద్రుడ ఉయ్యాలో, బాలకుమారుడ ఉయ్యాలో.
పెద్దలా కచ్చింది ఉయ్యాలో, పెత్తరామాస ఉయ్యాలో.
పెద్దలా కచ్చింది ఉయ్యాలో, పెత్తరామాస ఉయ్యాలో.
బాలలా కచ్చింది ఉయ్యాలో, బతుకమ్మ పండుగ ఉయ్యాలో.
బాలలా కచ్చింది ఉయ్యాలో, బతుకమ్మ పండుగ ఉయ్యాలో.
తూర్పు నుండచ్చే ఉయ్యాలో, తులసివాన గురిసె ఉయ్యాలో.
తూర్పు నుండచ్చే ఉయ్యాలో, తులసివాన గురిసె ఉయ్యాలో.
పడమటి నుండచ్చే ఉయ్యాలో, పాలవాన గురిసె ఉయ్యాలో.
పడమటి నుండచ్చే ఉయ్యాలో, పాలవాన గురిసె ఉయ్యాలో.
ఉత్తరం నుండచ్చే ఉయ్యాలో, ఉరిమివాన గురిసె ఉయ్యాలో.
ఉత్తరం నుండచ్చే ఉయ్యాలో, ఉరిమివాన గురిసె ఉయ్యాలో.
దక్షిణం నుండచ్చే ఉయ్యాలో, దండివాన గురిసె ఉయ్యాలో.
దక్షిణం నుండచ్చే ఉయ్యాలో, దండివాన గురిసె ఉయ్యాలో.
చాటంత మొగులాయ ఉయ్యాలో, కట్టదేగి పాయ ఉయ్యాలో.
చాటంత మొగులాయ ఉయ్యాలో, కట్టదెగి పాయ ఉయ్యాలో.
మోటంత మొగులాయ ఉయ్యాలో, తెప్పదేగి పాయ ఉయ్యాలో.
మోటంత మొగులాయ ఉయ్యాలో, తెప్పదెగి పాయ ఉయ్యాలో.
కట్ట మీద మైసు ఉయ్యాలో, కట్ట నిలుపారాదు ఉయ్యాలో.
కట్ట మీద మైసు ఉయ్యాలో, కట్ట నిలుపారాదు ఉయ్యాలో.
గొర్ల మందనిస్త ఉయ్యాలో, కట్ట నిలుపవమ్మ ఉయ్యాలో.
గొర్ల మందనిస్త ఉయ్యాలో, కట్ట నిలుపవమ్మ ఉయ్యాలో.
మీకున్న మందలు ఉయ్యాలో, మాకు లేవా రాజ ఉయ్యాలో.
మీకున్న మందలు ఉయ్యాలో, మాకు లేవా రాజ ఉయ్యాలో.
బర్ల మందలిస్త ఉయ్యాలో, కట్ట నిలుపవమ్మ ఉయ్యాలో.
బర్ల మందలిస్త ఉయ్యాలో, కట్ట నిలుపవమ్మ ఉయ్యాలో.
మీకున్న మందలు ఉయ్యాలో, మాకు లేవా రాజ ఉయ్యాలో.
మీకున్న మందలు ఉయ్యాలో, మాకు లేవా రాజ ఉయ్యాలో.
నీ పెద్ద కొడుకును ఉయ్యాలో, ఇస్తావా ఓ రాజ ఉయ్యాలో.
నీ పెద్ద కొడుకును ఉయ్యాలో, ఇస్తావా ఓ రాజ ఉయ్యాలో.
పెద్ద కొడుకునిస్తే ఉయ్యాలో, పేరుకు ఎవ్వరు ఉయ్యాలో.
పెద్ద కొడుకునిస్తే ఉయ్యాలో, పేరుకు ఎవ్వరు ఉయ్యాలో.
నీ నడిపి కొడుకును ఉయ్యాలో, ఇస్తావా ఓ రాజ ఉయ్యాలో.
నీ నడిపి కొడుకును ఉయ్యాలో ఇస్తావా ఓ రాజ ఉయ్యాలో.
నడిపి కొడుకునిస్తే ఉయ్యాలో నడకకెవ్వరు లేరు ఉయ్యాలో.
నడిపి కొడుకునిస్తే ఉయ్యాలో నడకకెవ్వరు లేరు ఉయ్యాలో.
చిన్న కొడుకునైనా ఉయ్యాలో ఇస్తావా ఓ రాజ ఉయ్యాలో.
చిన్న కొడుకునైనా ఉయ్యాలో ఇస్తావా ఓ రాజ ఉయ్యాలో.
చిన్న కొడుకునిస్తే ఉయ్యాలో ముద్దుకెవ్వరు లేరు ఉయ్యాలో.
చిన్న కొడుకునిస్తే ఉయ్యాలో ముద్దుకెవ్వరు లేరు ఉయ్యాలో.
నీ పెద్ద కోడల్ని ఉయ్యాలో ఇస్తావా ఓ రాజ ఉయ్యాలో.
నీ పెద్ద కోడల్ని ఉయ్యాలో ఇస్తావా ఓ రాజ ఉయ్యాలో.
పెద్ద కోడల్నిస్తే ఉయ్యాలో పేరుకు ఎవ్వరు ఉయ్యాలో.
పెద్ద కోడల్నిస్తే ఉయ్యాలో పేరుకు ఎవ్వరు ఉయ్యాలో.
నీ నడిపి కోడల్ని ఉయ్యాలో ఇస్తావా ఓ రాజ ఉయ్యాలో.
నీ నడిపి కోడల్ని ఉయ్యాలో ఇస్తావా ఓ రాజ ఉయ్యాలో.
నడిపి కోడల్నిస్తే ఉయ్యాలో నడకకెవ్వరు లేరు ఉయ్యాలో.
నడిపి కోడల్నిస్తే ఉయ్యాలో నడకకెవ్వరు లేరు ఉయ్యాలో.
నీ చిన్న కోడల్ని ఉయ్యాలో ఇస్తావా ఓ రాజ ఉయ్యాలో.
నీ చిన్న కోడల్ని ఉయ్యాలో ఇస్తావా ఓ రాజ ఉయ్యాలో.
చిన్న కోడల్నైతే ఉయ్యాలో ఇస్తానని చెప్పే ఉయ్యాలో.
చిన్న కోడళ్ళైతే ఉయ్యాలో ఇస్తానని చెప్పే ఉయ్యాలో.
చిన్న కోడలు నాగ ఉయ్యాలో నా చిన్ని నాగ ఉయ్యాలో.
చిన్న కోడలు నాగ ఉయ్యాలో నా చిన్ని నాగ ఉయ్యాలో.
తొట్టెల్ల బాలునికి ఉయ్యాలో అంగీలు దొడగవే ఉయ్యాలో.
తొట్టెల్ల బాలునికి ఉయ్యాలో అంగీలు దొడగవే ఉయ్యాలో.
అప్పుడే దొడిగిన ఉయ్యాలో ఇప్పుడెందుకు మామ ఉయ్యాలో.
అప్పుడే దొడిగిన ఉయ్యాలో ఇప్పుడెందుకు మామ ఉయ్యాలో.
తొట్టెల్ల బాలునికి ఉయ్యాలో పాలైన ఇయ్యవే ఉయ్యాలో.
తొట్టెల్ల బాలునికి ఉయ్యాలో పాలైన ఇయ్యవే ఉయ్యాలో.
అప్పుడే ఇచ్చిన ఉయ్యాలో ఇప్పుడెందుకు మామ ఉయ్యాలో.
అప్పుడే ఇచ్చిన ఉయ్యాలో ఇప్పుడెందుకు మామ ఉయ్యాలో.
తలకు మోసుకోవే ఉయ్యాలో నా చిన్ని నాగ ఉయ్యాలో.
తలకు మోసుకోవే ఉయ్యాలో నా చిన్ని నాగ ఉయ్యాలో.
అప్పుడే మోసుకున్న ఉయ్యాలో ఇప్పుడెందుకు మామ ఉయ్యాలో.
అప్పుడే మోసుకున్న ఉయ్యాలో ఇప్పుడెందుకు మామ ఉయ్యాలో.
బొట్టైన పెట్టుకోవే ఉయ్యాలో నా చిన్ని నాగ ఉయ్యాలో.
బొట్టైన పెట్టుకోవే ఉయ్యాలో నా చిన్ని నాగ ఉయ్యాలో.
అప్పుడే పెట్టుకున్న ఉయ్యాలో ఇప్పుడెందుకు మామ ఉయ్యాలో.
అప్పుడే పెట్టుకున్న ఉయ్యాలో ఇప్పుడెందుకు మామ ఉయ్యాలో.
పెట్టెల్ల చీరలు ఉయ్యాలో కట్టుకోవే నాగ ఉయ్యాలో.
పెట్టెల్ల చీరలు ఉయ్యాలో కట్టుకోవే నాగ ఉయ్యాలో.
అప్పుడే కట్టుకున్న ఉయ్యాలో ఇప్పుడెందుకు మామ ఉయ్యాలో.
అప్పుడే కట్టుకున్న ఉయ్యాలో ఇప్పుడెందుకు మామ ఉయ్యాలో.
పెట్టెల్ల సొమ్ములు ఉయ్యాలో పెట్టుకోవే నాగ ఉయ్యాలో.
పెట్టెల్ల సొమ్ములు ఉయ్యాలో పెట్టుకోవే నాగ ఉయ్యాలో.
అప్పుడే పెట్టుకున్న ఉయ్యాలో ఇప్పుడెందుకు మామ ఉయ్యాలో.
అప్పుడే పెట్టుకున్న ఉయ్యాలో ఇప్పుడెందుకు మామ ఉయ్యాలో.
నీళ్ళ కొరకు నీవు ఉయ్యాలో చెరువు దగ్గరికి ఉయ్యాలో.
నీళ్ళ కొరకు నీవు ఉయ్యాలో చెరువు దగ్గరికి ఉయ్యాలో.
చెరువు దగ్గరికి ఉయ్యాలో బిందె తీసుకొని ఉయ్యాలో.
చెరువు దగ్గరికి ఉయ్యాలో బిందె తీసుకొని ఉయ్యాలో.
బిందె తీసుకొని ఉయ్యాలో పోవాలే నాగ ఉయ్యాలో.
బిందె తీసుకొని ఉయ్యాలో పోవాలే నాగ ఉయ్యాలో.
చీరలన్నీ తీసి ఉయ్యాలో సుట్టబట్టలు చేసే ఉయ్యాలో.
చీరలన్నీ తీసి ఉయ్యాలో సుట్టబట్టలు చేసే ఉయ్యాలో.
బంగారు బిందెను ఉయ్యాలో చేతబట్టి నాది ఉయ్యాలో.
బంగారు బిందెను ఉయ్యాలో చేతబట్టినది ఉయ్యాలో.
నుంచి ఆనాగ ఉయ్యాలో అవసలి వాడలకు ఉయ్యాలో.
నానా ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట. వేసేయి, నువ్వు వేసేయి.